Communist party CPI రాష్ట్ర వ్యాప్తంగా పెంచిన విద్యుత్ సర్దుబాటు ఛార్జీలు తగ్గించాలని చెప్పి ధర్నా కార్యక్రమాలు, నిరసన కార్యక్రమాలు మండల కేంద్రాలంతా జరుగుతూ ఉన్నాయి. ఆ సందర్భంగానే ఈరోజు బుక్కరాయసముద్రం మండల కేంద్రంలో సబ్ స్టేషన్ దగ్గర కూడా మండల పార్టీ ఆధ్వర్యాన ఈరోజు ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. మనం ఈరోజు చంద్రబాబు నాయుడు అధికారంలో వచ్చిన తర్వాత 4 దఫాలుగా విద్యుత్ ఛార్జీలు పెంచడం జరిగింది. మరి జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు ఆయన ఈ రాష్ట్రానికి సంక్షేమ పథకాలు అమలు చేయాలంటే ప్రపంచ బ్యాంకు నుంచి అప్పులు తేవాల్సిందే, అప్పులు తెచ్చి ప్రజలకు అకౌంట్లకు డబ్బులు వేస్తామని చెప్పి ఆ రోజు నరేంద్ర మోడీకి కాళ్ళ దగ్గరికి పోయి మాకెక్కడ తిరిగి అప్పులు ఇప్పివ్వండి, మేము విద్యుత్ సంస్కరణలను అమలు చేసేదానికి ముందుకు వస్తామని చెప్పి ఆ రోజు జగన్మోహన్ రెడ్డి అడగడం జరిగింది. ఆ రోజు నరేంద్ర మోడీ కూడా చెప్పాడు, మేము ఏదైతే అదానీతో ఒప్పందం కుదుర్చుకున్నామో ఆ ఒప్పందాన్ని ఖచ్చితంగా మీ రాష్ట్రంలో కూడా అమలు చేయమని చెప్పి జగన్మోహన్ రెడ్డి కోరడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి ఆయన ఏదైతే ఆ ఒప్పందాలను అదానీతో కుదుర్చుకున్న విద్యుత్ ఒప్పందాలను అమలు చేస్తానని చెప్పి ఆ రోజు అప్పులు తెచ్చుకున్నాడు. చేసే రోజు మన రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఆ రోజు దాదాపుగా 20 దఫాలుగా విద్యుత్ ఛార్జీలు పెంచి ప్రజలపైన భారం మోపాడు. ఒక 25 సంవత్సరాలకు దాదాపుగా 1,15,000 కోట్ల రూపాయలు ప్రజల మీద భారం పడడానికి ఆ రోజు ఒప్పందం కుదించుకొని వచ్చాడు. ఈ రోజు చంద్రబాబు నాయుడు అధికారం లేనప్పుడు ఆ రోజు ప్రతిపక్షంలో ఉన్నాడు. ప్రతిపక్షంలో ఉంటే ఆ రోజు ఏం చెప్పాడు? ఆయన పాదయాత్ర చేశాడు, ఆయన కుమారుడు లోకేష్, ఈయన కూడా బస్సు యాత్ర చేశాడు, ఆయన కూడా ఒక కూటాన్ని ఏర్పాటు చేశాడు. ఆ కూటమి ఎన్డీఏ కూటమి, దాంట్లో జనసేన పవన్ కళ్యాణ్, అదేవిధంగా బీజేపీ కూడా కూటమిలో ఉన్నారు. ఆ రోజు మీరు ఏం మాట్లాడినారు? ఆ వాగ్దానం ఏం ఇచ్చారు? ఎన్నికల మేనిఫెస్టోలో మీరు ఏం వాగ్దానం చేశారని చెప్పి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఆ రోజు ఒకటే అడిగాడు ఆయన చంద్రబాబు నాయుడు కుమారుడు, మీరు షార్ట్ మీటర్లు మీరు ఏదైనా కానీ బిగిస్తే వాటిని ఎంతనే పగలగొట్టండి, మీరు ఏదన్నా మోటార్లకు మీటర్లను బిగిస్తే వాటిని వ్యతిరేకించండి, మేము అధికారంలోకి వస్తా ఉన్నాము, అవన్నీ కూడా పూర్తిగా రద్దు చేస్తాము, అదాని ఒప్పందాన్ని ఖచ్చితంగా రద్దు చేసే బాధ్యత మాది, మా ప్రభుత్వం వచ్చిన తర్వాత అని చెప్పి ఆ రోజు వాగ్దానం చేశాడు. ఆ రోజు పెద్ద ఎత్తున విద్యుత్ ఛార్జీల భారాన్ని ప్రజలంతా కూడా భారం మోయకపోతా ఉన్నారని చెప్పి వాగ్దానం చేశాడు. ఈ రోజు ఏం చేస్తా ఉన్నాడు? అధికారం వచ్చి దాదాపుగా సంవత్సరం అయితానే ఈ రోజు 4 దఫాలుగా 15,485 కోట్ల రూపాయలు ప్రజలపైన భారం మోపాడు. ఇంకా భారం మోపడానికి రంగం సిద్ధం చేసుకుంటా ఉన్నాడు. ఈయన కూడా ప్రపంచ బ్యాంకు అప్పుల కోసం చంద్రబాబు నాయుడు, నరేంద్ర మోడీ ఏదైతే అదానితో ఆ విద్యుత్ ఒప్పందాలు కుదుర్చుకున్నాడో దాన్ని అమలుపరచడానికి ఈయన కూడా ముందుకు వస్తా ఉన్నాడు. చాలా రాష్ట్రాల్లో షార్ట్ మీటర్లు, అదేవిధంగా మోటార్లకు మీటర్లను వ్యతిరేకిస్తా ఉన్నారు. మన ఆంధ్రప్రదేశ్ మటుకు దీన్ని ముందుకు తీసుకొని పోతా ఉన్నారు. మన జగన్మోహన్ రెడ్డి అదే పని చేశాడు, ఇప్పుడు చంద్రబాబు నాయుడు వచ్చినా కూడా అదే పని చేస్తా ఉన్నాడు. దానికోసమే ఈ రోజు ఈయన ఇచ్చిన వాగ్దానాలు సూపర్ 6 పథకాల్లో అనేకమైన పథకాలు ఇంకా అమలు చేయాల్సిన బాధ్యత ఉంది. ఈయనంగా సంవత్సర పాలన సూపర్ పాలన అని చెప్పి ఈ రోజు ఇంటింటికి తెలుగుదేశం అని చెప్పి మొత్తం అంతా కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఎమ్మెల్యేలు, వాళ్ళ ప్రజాప్రతినిధులు, వాళ్ళ నాయకులంతా కూడా ఈ రోజు మీటింగ్లు పెట్టి ఇళ్ళకు వస్తామని చెప్తా ఉన్నారు. ప్రజలంతా కూడా గమనిస్తా ఉన్నారు, మీరు చేసిన వాగ్దానాలు ఏమాత్రం కూడా అమలు చేయలేదు. దానికోసమే చాలా వరకు ఈరోజు ప్రజలు చాలా మంది 50 ఏళ్ళు నిండిన ప్రజలంతా కూడా మాకు పింఛన్ రాలేదని ఎదురు చూస్తా ఉన్నారు. ఈ రోజు ఖరీఫ్ సీజన్ మొదలై దాదాపుగా నెలన్నర పూర్తి అవుతా ఉంది. ఇంతవరకు రైతులకు రావాల్సిన బకాయిలు ఇంతవరకు ఏది కూడా రావడం లేదు. ఏదైతే అన్నదాత సుఖీభవ అనే పథకాన్ని అమలు చేశామో ఈ రోజు వరకు కూడా ఇంతవరకు వాళ్ళ ఖాతాలో పడలేదు. ఇప్పుడు ఏదో లిస్ట్ వచ్చింది, మీరంతా కూడా చూసుకోండి, దాంట్లో దాని లిస్ట్లో పేరుందో లేదని చెప్తా ఉన్నారు. నేను ఒకటే ప్రభుత్వాన్ని అడుగుతా ఉన్నాము, ఈ రోజు చాలా ఇబ్బందుల్లో ఉన్నారు. అనంతపురం జిల్లా కరువు జిల్లాలో రైతులు చాలా ఇబ్బందుల్లో ఉన్నారు, ప్రజలంతా కూడా ఇబ్బందుల్లో ఉన్నారు. ఈ కరువు జిల్లాలో పనులు లేక వలసలు పోయే పరిస్థితి ఈ రోజు వస్తా ఉంది. ఇంతవరకు వర్షాలు సక్రమంగా లేవు. గ్రామీణ ప్రాంతాల్లో తాగడానికి నీళ్ళకి ఇబ్బంది పడతా ఉన్నారు. ఈ రోజు చాలా వరకు ఇబ్బంది పడుతున్న ప్రజలను ఆదుకునే ప్రభుత్వం ఈ రోజు ఎక్కడ కూడా మన ప్రభుత్వం దానిపైన ఎక్కడ శ్రద్ధ చూపడం లేదు. మన నియోజకవర్గంలో సింగనమల నియోజకవర్గంలో హార్టికల్చర్ రైతులు ఈ రోజు అనేక మంది ఈ రోజు వందల వేల లక్షల మంది ఈ రోజు ఖర్చులు పెట్టుకొని ఈ రోజు అంతా కూడా హార్టికల్చర్ పంటలు పండిస్తా ఉన్నారు. చీని అయితేమి, బొప్పాయి, దానిమ్మ, మొక్కజొన్న, వరి, వేరుశెనగ అనేకమైన పంటలు ఈ రోజు పండిస్తా ఉన్నారు. వాటికి ఈ రోజు మద్దతు ధర లేక ఈ రోజు ఒక్కనే చేస్తా ఉన్నారు. ఈ రోజు టమాటా రైతులు ఏ ఇబ్బంది పడతా ఉన్నారు, చీనీ రైతులు ఏం పరిస్థితి, పాపం వాళ్ళ పరిస్థితి ఘోరంగా ఉంది. వాళ్ళకు సరైన మద్దతు ధర లేదు. ఈ రోజు వాళ్ళకు పండించిన పంటను కూడా దళారులతో వాళ్ళు సూటుతో 10 టన్నులకి 2 టన్నులు సూటు తీసుకుంటా ఉన్నారు. దళారులు మోపుతా ఉన్నారు, దళారులంతా కూడా రాజ్యం వెళ్తా ఉన్నారు. రైతు ప్రభుత్వం అని చెప్పిన అధికారంలో వచ్చిన చంద్రబాబు నాయుడు ఈ రోజు దానిపైన ఏమాత్రం కూడా చర్చ చేయలేదు. మన నియోజకవర్గంలో ఇక్కడ చూస్తూ ఉన్నాం. మరి వచ్చిన సంవత్సరం నుంచి కూడా ఎమ్మెల్యేని అదేవిధంగా 2 మ్యాన్ కమిటీ అని చెప్పి ప్రజలకి మొత్తం అంతా కూడా పరిపాలన చేసేది విడిచిపెట్టి వాళ్ళు వాళ్ళు తగాదాలు పడి ఈ రోజు ఈ నియోజకవర్గంలో ఇబ్బందులు పడతా ఉన్నారు. వాళ్ళకు తగాదాలు పడడం తప్ప ఈ రోజు ప్రజల దగ్గరికి పోయి వాళ్ళు ప్రజలు పనులు చేసే దాంట్లో విషయంలో పూర్తిగా రైతుల విషయంలోనూ ప్రజల విషయంలోనూ ఈ నియోజకవర్గంలో పూర్తిగా అధికార పార్టీకి ఎమ్మెల్యేలు అదేవిధంగా అధికార పార్టీ నాయకులు పూర్తిగా విఫలం చేశారని చెప్పి సిపిఐగా వాళ్ళు నిజంగా ప్రజలు చేయాల్సిన పనులన్నీ కూడా పక్కన పెట్టి వాళ్ళు తగాదాలకే పూర్తిగా ప్రాధాన్యత ఇస్తా ఉన్నారు తప్ప ప్రజలకట్లా ఎక్కడ కూడా చూడలేదని చెప్పి సిపిఐగా మేము ఒకటే అడుగుతా ఉన్నాం. ప్రజల కోసం పోరాటం చేయాల్సిందే. ప్రజల కోసం మీరు పని చేయకపోతే మీరు వచ్చే సుపరిపాలన ఇంటింటి కార్యక్రమాన్ని ఖచ్చితంగా స్థానిక ఎమ్మెల్యే గారిని అదేవిధంగా స్థానిక నాయకులని కూడా మేము నిలదీస్తాము, నిలదీసి తీరుతామని చెప్పి హెచ్చరిస్తా ఉన్నాం.